నెల్లూరు రూరల్ గ్రామీణ మండలంలోని ములుమూడి గ్రామంలోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో గురువారం రోజున హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. స్వామికి నిర్వహించినటువంటి ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం గ్రామస్తులకు అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. రాత్రి విద్యుత్ కాంతుల నడుమ పలు రకాల పుష్పాలతో ప్రత్యేక అలంకరణతోటి శ్రీ అభయాంజనేయ స్వామి గ్రామోత్సవంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ జై శ్రీరామ్ నామస్మరణతోటి భక్తులు స్వామివారికి నైవేద్యాలు అందజేసి స్వామిని తిలకించి తీర్థప్రసాదాలు అందుకున్నారు. గ్రామ ఉత్సవంలో కోలాటం కనువిందు కలిగించాయి. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పవన్ కుమారు, మల్లికార్జును, పోలయ్య, మురళీరెడ్డి, రామ్ గోపాల్, రత్తయ్య, ప్రభాకర్, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
హనుమ జయంతి సందర్భంగా ములుముడి గ్రామంలో ప్రతి సంవత్సరం గ్రామోత్సవం, గ్రామంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇదే గ్రామ ప్రజలందరూ అత్యంత వైభవంగా జరుపుకునే కార్యక్రమం. మా గ్రామ ప్రజలందరూ ఆంజనేయ స్వామి మీద భక్తి శ్రద్ధలతో ఎప్పుడూ ఉంటారు. ఆ ఆంజనేయ స్వామి దీవెనలు మా గ్రామ ప్రజల మీద ఉండి గ్రామం ఇంకా మాకు అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దేవస్థానం కమిటీ పెద్దలు మరియు గ్రామస్తులు అందరికీ.
జై శ్రీరామ్. శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవస్థాన కమిటీ ములుమూడి. నా పేరు పవన్ కుమారు. ఈరోజు శ్రీ హనుమ జయంతి సందర్భంగా మా ములుముడి గ్రామంలో ఉభయదాతల సహకారంతో స్వచ్ఛందంగా అన్నదానం సుమారు 1000 మందికి అన్నదానం చేయడం జరిగింది. తదుపరి సాయంత్రము కోలాటము శ్రీ ఆంజనేయ స్వామి వారికి మరియు ఉత్సవం జరుగుతుంది. గ్రామం అంతా కూడా ఈ యొక్క ఉత్సవంలో గ్రామ ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క అన్నదానానికి మరియు గ్రామ ఆంజనేయ స్వామికి సహకరించిన దాతలకు మరియు వారి కుటుంబ సభ్యులకు ఆ యొక్క ఆంజనేయ స్వామి ఎల్లవెల్ల కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
నా పేరు పులి పోలయ్య. ప్రతి సంవత్సరం శ్రీ ఆంజనేయ స్వామి జయంతి సందర్భం మేము గ్రామంలో ప్రతి సంవత్సరం ధారాళంగా విరాళాలు మాకు వస్తాయి. ఆ ఆంజనేయ స్వామి ఉత్సవం అంత ఘనంగా వైభవంగా చేస్తాము. ప్రతి ఆంజనేయ స్వామి ఉత్సవానికి మధ్యాహ్నం 12 గంటలకి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తాము. దాదాపు 600-700 మంది అన్నదాన కార్యక్రమంలో వచ్చి పాల్గొని భోంచేసి వెళ్తారు. అదేవిధంగా రాత్రి సాయంత్రం అన్నదాన కార్యక్రమం అయిపోయిన తర్వాత గ్రామోత్సవం ఉంటుంది. గ్రామోత్సవంతో పాటు కోలాట కార్యక్రమం కూడా ఉంటుంది. కావున ఈ గ్రామంలో అందరూ సహకరించి మాకు తోడ్పాటు అందిస్తారు.
నా పేరు పులి మల్లికార్జునరావు. ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి సందర్భంగా గ్రామంలో అన్నదాన కార్యక్రమము, సాయంత్రము అత్యంత వైభవంగా ఉత్సవ కార్యక్రమము గ్రామ ప్రజలందరి సహాయ సహకారములతో ప్రతి సంవత్సరము అత్యంత వైభవంగా జరుగును. కావున మాకు ఆంజనేయ స్వామి గ్రామాన్ని అంతా రక్షించి కాపాడాలని కోరుకుంటున్నాం.